సుప్రీం ఫామ్లో ఉన్నాడు. మధ్యలో ఎప్పుడో ఒక లీన్ ప్యాచ్ వచ్చింది, ఆ తర్వాత తిరిగి పర్పుల్ ప్యాచ్లోకి వచ్చేసాడు. There is no stopping to this king అనే లెవెల్లో కనిపిస్తున్నాడు. అండ్ ఫ్రాంచైజీ లీగ్లో జరిగినటువంటి ఫ్రాంచైజీ లీగ్లో మనం చూసాం Venu, under Virat Kohli's bat తనకి 700+ రన్స్ స్కోర్ చేశాడు. స్పెషల్లీ ఇక్కడ ఇందాక రోహిత్ శర్మ స్ట్రైక్ రేట్ అని మాట్లాడాం, అటు విరాట్ కోహ్లీ కూడా స్ట్రైక్ రేట్ మీద క్లియర్గా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. Practicing on for the franchise league, for the T20 World Cup లాగా అనిపించింది. సుప్రీం ఫామ్లో విత్ గుడ్ స్ట్రైక్ రేట్ ఉన్నాడు ఇక్కడ.
I mean, great players always adapt చేసుకుంటారు. ఎప్పుడైతే సిచ్యువేషన్ లేకపోతే ఈ టోర్నమెంట్కి ఎలా వెళ్ళాలా అనేది డెఫినెట్గా మీరు అన్నట్లు ఫ్రాంచైజీ లీగ్లో అది క్లియర్ ఇండికేషన్ అవ్వింది. ఆ స్ట్రైక్ రేట్ గురించి మనం మాట్లాడుకున్నాం. అండ్ చాలాసార్లు చాలామంది విమర్శలు చేస్తారు. బట్ ఈ గ్రేట్ ప్లేయర్స్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే they answer with their performance. ఎందుకంటే ఎప్పుడైతే ఫ్రాంచైజీ లీగ్ చేస్తామో it showing that world కప్కి క్లియర్గా హీస్ ప్రిపేరింగ్ అనేది. So for me the biggest question ఇక్కడ నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ తను ఓపెనర్గా వస్తాడా, నెంబర్ 3 వస్తాడా అనేది.
కరెక్ట్.
చాలామంది వచ్చే క్వశ్చన్ అదే. నాకు తెలిసి రోహిత్ శర్మ అండ్ మేనేజ్మెంట్ ఏంటంటే డెసిషన్ తీసుకుంటారో అక్కడికి వెళ్ళి ఆ ప్రాక్టీస్ గేమ్ అప్పుడున్న సిచ్యువేషన్కి తన్ని నెంబర్ 3 పంపించాలా లేకపోతే ఓపెనింగ్ పంపించాలా అప్పుడు డెసిషన్ తీసుకుంటారు అనిపిస్తుంది.
అప్పుడు okay,
Is the kind of a player team కోసం ఏ ఆర్డర్ అయినా ఆడగలడు. The best ఎప్పుడైనా ఆడుతాడంటే అది most of the thing number 3 కానీ ఓపెనింగ్ కానీ.
correct,
And he is a person. అదే చూస్తున్నాం కదా ఈ ఫ్రాంచైజీ లీగ్లో కూడా చూస్తే ఆడిన తీరు కూడా చూస్తే పవర్ ప్లేలో కాదు, ఈవెన్ ఆఫ్టర్ పవర్ ప్లేలో కూడా ఆడిన తీరు స్పిన్నర్స్కి ఎస్పెషల్లీ ఆ స్టెప్ అవుట్ కొడుతున్నాడు, ఆ స్లాగ్ స్వీప్ ఇవన్నీ కొడుతున్నాడు కాబట్టి హీఈస్ ఆన్ అ మిషన్ అనిపించింది.
true,
ఎందుకంటే వెళ్తూ వెళ్తూ తనకి ఏంటంటే 50 వరల్డ్ కప్ ట్రోఫీ పట్టుకున్నాడు, బట్ T20 world cup అనేది పట్టుకోలేదు కాబట్టి he wants to do something special. అది లాస్ట్ వరల్డ్ కప్ మిస్ అయింది.
డెఫినెట్గా.
And last World Cup not to forget against Pakistan, ఎవరు మర్చిపోతారు ఆ కైండ్ ఆఫ్ నాక్.
యా,
ఇప్పుడు మాత్రం ఎవ్రీ మ్యాచ్ అదే ఇంటెంట్తో ఆడతాడు. We never know where he'll end up. డెఫినెట్గా he is where to go. ఆ ఆరెంజ్ క్యాప్ ఇక్కడ ఉంటే డెఫినెట్గా టాప్ రన్ స్కోరర్ కింద ఉంటాడు.
T20 World Cup కూడా క్యాప్ వచ్చేసేది.
Definite మ్యాన్ ఆఫ్ the match లేకపోతే మ్యాన్ ఆఫ్ the series డెఫినెట్గా ఆ కైండ్ ఆఫ్ ఫోకస్లోనే వెళ్తాడు. ఎందుకంటే if he scores Indian team will be safe hand అనిపిస్తుంది.
correct.